Tirumala శ్రీవారిని మంత్రి అనగాని Satya Prasad కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. ఆయన ఆలయం వద్దకు చేరుకోగానే ఆలయ అధికారులు ఆయనకు దర్శన ఏర్పాటు చేసి దగ్గరుండి దర్శనం చేయించి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. అటు తర్వాత ఆయన ఆలయం వెలుపల మీడియాతో మాట్లాడుతూ, ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం ఆ చెప్పిన హామీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక్కొక్కటిగా కూడా నెరవేరుస్తూ ఉన్న పరిస్థితి. అలాగే ఉచిత కరెంటు కావచ్చు, మగ్గాలు నేసే వారికి, లేకపోతే మిగిలిన వర్గాల వారికి కూడా ఏదైతే ఉచిత కరెంటును ఇచ్చే విధంగా, అలాగే రాబో రోజుల్లో మహిళలకు అంటే ఆగస్టు పదహైదవ తేదీ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కూడా కావచ్చు, ఇలాంటివన్నీ కూడా కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను అన్ని కూడా నెరవేర్చుకుంటూ పోతుంది. రాబో రోజుల్లో ప్రజలు మరింత ఆశీర్వదించి ప్రభుత్వం ముందుకు వెళ్లే విధంగా సహకరించాలని దేవుణ్ణి ప్రార్థించినట్లు కూడా మంత్రి అనగాని Satya Prasad చెప్పిన పరిస్థితి.
అంతే కదా. నమస్కారం నమస్కారం కదా, ఏమన్నా
వెనక్కి రా, ఇంకా వెనక్కి రా.
మన నాగరాజు అతను లేడు.
ఏమిరా?
మీ ప్రోగ్రామ్ ఏంటన్నా? నేను సత్యవేడు మీటింగ్, ఇది జాయినింగ్స్ ఉన్నాయి పొలిటికల్, అది చూసుకుని మళ్ళీ హైదరాబాద్. మీరు ఎప్పుడు హైదరాబాద్?
నేను సాయంత్రం
రేపు రేపు
ఈరోజు ఈవినింగ్ వెళ్ళి రేపు గురువు ఉన్నాడు కదా సెలక్షన్
రేపు మళ్ళీ వస్తా వస్తా వస్తా. సార్ ఆగిపోయాడు,
సార్ రావట్లేదా?
సార్ వస్తాను లాస్ట్ ఆగిపోయాడు. వస్తాను వస్తాను ఆగిపోయాడు.
మళ్ళీ ఎప్పుడో ఒకరోజు ఇంటికి వెళ్తాడులే, ఆయనకి అలవాటు.
అందరికీ నమస్కారం. బ్రహ్మాండమైన ఏర్పాట్లతో ఈరోజు శివ దర్శనం చేసుకోవడం జరిగింది. రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, సస్యశ్యామలంగా ఉండాలని కోరుకుంటూ మేము ఏదైతే హామీలు ఇచ్చామో అన్నీ కూడా ఒకటి తర్వాత అన్నీ పూర్తి చేసుకుంటూ ఉన్నాం. తల్లికి వందనం బ్రహ్మాండంగా ఇచ్చిన తర్వాత మొన్న అన్నదాత సుఖీభవ, మరి ఈరోజు చేనేత దినోత్సవం. చేనేతలందరూ కూడా బాగుండాలి, అతిగా కష్ట అందరికంటే ఎక్కువగా కష్టపడేది చేనేతలు కాబట్టి వారు ఆనందోత్సాహాలతో ఉండాలి, ఆర్థికంగా స్థిరపడాలని చెప్పేసి వారికి ఉచితంగా కరెంట్ అవ్వచ్చు. అలాగే ఏ అయితే గతంలో ఇరవై నాలుగు వేలు ఇచ్చి మిగతా అన్నీ కూడా ఇవ్వటం మానేశారో అన్ని పథకాలు మళ్ళా గతం రోజుల్లో ఫోర్టీన్ నైన్టీ ఎట్లయితే అలా అన్ని పు- పునర్వైభవంగా స్టార్ట్ చేసుకుంటూ మళ్ళీ ఇరవై ఐదు వేల రూపాయలు సంవత్సరానికి ఇచ్చే విధంగా, అలాగే ఇన్సు ఆ, ఏదైతే ఇన్సూరెన్స్ ఉందో ఇన్సూరెన్స్తో పాటు ఉచిత కరెంటు ఆ, నాయి బ్రాహ్మణులకు, అలాగే ఇతర ఇతర వెనకబడిన వర్గాలు కూడా ఇవ్వడం నిజంగా చాలా ఆనందదాయకమైనటువంటి విషయం. ఇవన్నీ కూడా అంటే ఒక ఒక మంచి వాతావరణం ఈ రాష్ట్రంలో. గత పాలకులు ఏదైతే ఈ రాష్ట్రానికి అందరినీ కూడా తరిమివేసే పరిస్థితిలో మనం చూసామో, ఈరోజు మళ్ళీ అన్నీ కూడా ఆకర్షించుకుంటూ మళ్ళీ వెళ్ళి అందరికి కూడా ఈ రాష్ట్రంలో సురక్షితంగా వాళ్ళు వ్యాపారాలు పెట్టుబడులు చేయొచ్చు, మళ్ళీ రాబోయే రోజుల్లో రాబోయే తరాలకు మంచి చేయొచ్చు అనే దిశగా ఏదైతే ప్రణాళికతో ముందుకెళ్తున్నారో గౌరవ ముఖ్యమంత్రి గారికి ఆయురారోగ్యాలు, ఆ శక్తి ఇంకా ప్రసాదించాలని చెప్పి ఏడుకొండల స్వామిని కోరుకుంటున్నాను. Thank you.